హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీ టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ కానీ morning breakfast కానీ ఏమైనా తినాలి అనిపించినప్పుడు కారకారంగా ఎలా చేసుకోవాలనేది ఈ chapati మన వీడియోలో చూసేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొన్ని మాటలు ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్గాను తయారు చేసుకోవచ్చు, లేదా స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. అదేంటి ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నాను. కారం పొడి కొంచెం మనకి స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదు పిల్లలకి కారం అంటే కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం సాల్ట్. ఇప్పుడు దీంట్లోకి ఆలు ఉంది కదా, ఇలా తురిమి వేసుకోవాలి. సాయంత్రం అనుకున్నాను ఫ్రెండ్స్. పక్షులకైతే న్యాయం జరిగింది. ఎలా అంటే పక్షులకి వచ్చే జాగానైతే ఇడిచిపెట్టేసి సోలార్ అనేది వేసారనమాట. అది ముందే తెలుసు వాళ్ళకి సోలార్ పైకి వస్తుంది అని చెప్పి, కానీ కంటెంట్ కావాలి కదా, వీడియో చేయాలి కదా అని పక్షులు ఏమైపోతాయో, పక్షులు వస్తాయో లేదో అంటే జనాలకి చెబుతా. ఆ వీడియో చూడండి, చాలా యూస్ వెళ్ళిందనమాట. అది ఏదైనా వాళ్ళ తర్వాత నటనలో ఆస్కర్ ఇవ్వచ్చు ఫ్రెండ్స్ వాళ్ళకి. అలా ఎవ్వరు అందరికీ రాదు, వాళ్ళకి ముందుగానే తెలిసి ఉంటుంది సోలార్ పైన వస్తుంది అని. కానీ వాళ్ళు చెప్పే విధానం పక్షులు రావేమో అని చెప్పారు. మళ్ళీ ఇంకొక విషయం మీరు చూసారా లేదో నేను చెప్తున్నా, సబ్సిడీ కూడా వచ్చిందని చెప్పారండి నిన్న వీడియోలో. సబ్సిడీ కూడా వచ్చింది అని టైటిల్ కూడా పెట్టారు. అంటే ఇంకా లేకుంటే జనాలు వచ్చేసి ఉంచుతారు కదా, అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిపోయింది, నేను అబద్ధం చెప్పానని అని చెప్పి అర్థం చేసుకున్నట్టున్నారు. లేదా కొంతమంది వీడియోలు చూసుంటారు, వాళ్ళు అన్ని వీడియోలు చూస్తారు. సబ్సిడీ వచ్చింది మీరు చెప్పట్లేదని మనం మాట్లాడుకున్నాం కదా, ఆ కామెంట్ కూడా వాళ్ళు చదువుతారు. మన ఛానల్లో ఉండే కామెంట్ కూడా వాళ్ళు చదువుతారు, ఎందుకంటే వాళ్ళు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నారు కదా, అందుకని మన కామెంట్ని వాళ్ళైతే చదువుతారు.
అప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారని అనుకుంటారనమాట. అప్పుడు చెప్పారు చక్కగా సబ్సిడీ వచ్చింది అని చెప్పి. అదేదో ముందే చెప్పింటే అంతే కదా. అదే జనాలకి ఎర్రిబాబులు చేయడం అంటే అదే అనమాట. ఇలా అన్నీ వేసాం కదా, ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి చక్కగా. ఇలా మిక్స్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. మనం మన ఇంట్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒకరే ఉంటాము, chapati చేసుకోవాలంటే chapati కర్రీ చట్నీ అన్నీ చేసుకోవాలని మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా కూడా చేసుకొని మనం chapati తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం chapati పిండిని తీసి ఇలా కొంచెం చపాతీని ఇలా ఉద్ది వేసుకోవాలి. కేర్ఫుల్గా చేసుకోవాలి, నిదానంగా చేసి అన్నీ ఒక సైడ్కి పెట్టి ఎక్కువగా కావాలనుకుంటే ఇలా chapati రెడీ అయిపోయింది కదా, ఇంకా కాల్చేద్దాం. నాకు నిన్న వీడియో చేయడం చాలా బాగా నచ్చింది, ఎందుకంటే పక్షులకి న్యాయం జరిగింది అని. ఏదైనా మూగజీవులే కదా, వాటికి కూడా ఆహారం లేదు, అక్కడ తీసేస్తున్నారంటే మనకు కూడా కొంచెం అయ్యో ఎన్ని వచ్చి తినేవి పాపం అవి కూడా మూసేస్తున్నారు అనుకున్నాం. పక్షులకు న్యాయం జరిగింది. ఇంకా సోలార్ అయితే అయిపోయింది. ఇంకా చీరలో జాకెట్లో గోల్డ్ షాపు వస్తుంది అనమాట అడ్వర్టైజ్మెంటు. ఈరోజు రేపు చూద్దాం.
ఫ్రెండ్స్, నిన్న బాపట్ల నుంచి ఎక్కడి నుంచో ఎవరో వాళ్ళని చూసి మాట్లాడడానికి వచ్చారు కదా, వాళ్ళు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు టీవీనే చూడరంట అసలు, మొత్తం వాళ్ళ వీడియోలే చూస్తారంట. వాళ్ళు చెప్పేది అలాగే ఉంది, వీళ్ళు వినడం కూడా అలాగే ఉంది. మొత్తం 24/7 వీళ్ళు వీడియోనంట, బిగ్ బాస్లా చూస్తారేమో మరి వాళ్ళు. అసలు వచ్చిన వాళ్ళకి ఒక కాఫీనో ఒక టిఫిన్ అయినా ఇస్తున్నారో లేదో, అంత సంపాదిస్తున్నారు కదా వాళ్ళు, చూసిన దానికే కదా వాళ్ళు సంపాదిస్తున్నారు. మనకు అదైతే చూపించట్లేదు. వాళ్ళు వచ్చారు నన్ను వెతుక్కొని, అందుకే నేను సంతోషంగా ఉన్నాను అని మాత్రం చూపిస్తారు. ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయట్లేదు కదా, నాలో జోరు తగ్గిపోతూ ఉంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా సిస్టర్స్ అందరూ నాకు ముందు కామెంట్ చేసేవాళ్ళు కదా, వాళ్ళంతా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే కొంచెం ఇంట్రెస్ట్ రావాలంటే అబ్బా మనకు కూడా ఉన్నారబ్బా మన. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఏమైనా మాయా మంత్రాలు చెడుపులు అలాంటివి ఏమైనా జరిగి ఉంటే నేను ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, అప్పుడు మీకు లింక్ ఇస్తా. ఛానల్ అయితే వదలను, చేస్తాను, లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాపట్లలో ఏం తీసుకొచ్చారో ఏం నేను వీడియో కరెక్ట్గా చూడలేదు. అసలు నా వీడియో అందరి సోది, అందుకే చూడమంటారు. వాళ్ళ వీడియోలు కూడా మనకు కూడా సోదిలా అనిపిస్తాయి కదా. చూడలేదు బాపట్లలో ఏం తీసుకొని వచ్చారో మరి. ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. దీంతో కష్టం. అయ్యో, ఇది కారంగా ఉంటుంది. ఈ మన ఎందుకంటే మనకు స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, అలానే తినేయచ్చు. నేను ఎక్కువ ఆయిల్ వాడను, మీకు కావాలంటే ఎక్కువగా ఆయిల్ వేసుకోండి. నేను నార్మల్గా అయితే చపాతీలు అసలు ఆయిలే వేయను. ఇది కారం chapati కదా వేస్తున్నాను అంతే. మన వీడియోలు అసలు సబ్స్క్రైబ్ చేశారు కదా వాళ్ళు బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా నోటిఫికేషన్ అనేది నేను పబ్లిక్లో ఇచ్చిన తక్షణమే మీకు వస్తుంది అనమాట. చూసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియోస్ వెళ్తుంది. అసలు లైక్సే రావట్లేదు, అసలు కామెంటే రావట్లేదు. మీ కామెంట్కే నేను బాగా వీడియోలు చేయాలని ఒక జోరు ఉండేది నాకు, ఇప్పుడు కామెంట్సే రావట్లేదు. నేను ఇంట్లో మా కొడుకులు చూపించేదాన్ని, నాకు ఇలా కామెంట్ చేస్తున్నారు హ్యాపీగా ఉంది అని చెప్పి. ఇప్పుడు నేనేం చూపిను?